Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈ రోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోతుంది, ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక రాజు అయితే పవర్ ఆఫ్ పట్టాని కళ్యాణ్ పేరు మీద రాయడానికి సిద్ధం చేస్తూ ఉంటాడు. ఇక లాయర్ గారు కూడా వచ్చి ఇక రాస్తూ ఉంటే కావ్య అంటుంది, ఏమండి మీరు నాకు అన్యాయం చేస్తున్నా మీరు మాత్రం సుఖంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నానండి. మీరు నా దృష్టిలో అంత ఎత్తున ఉండే మనిషి ఇప్పుడు ఒక్కసారిగా సామాన్యుడిగా మారిపోతే నేను చూడలేనండి. దయచేసి ఒకసారి ఆలోచించండి. ఆ బిడ్డ గురించి ఇప్పటికైనా నిజం చెప్పండి. ఆ బిడ్డ నిజంగా మీకు పుట్టిన బిడ్డ కాదు కదా. ఆ బిడ్డ తీసుకురావడానికి ఏదో కారణం ఉంది, చెప్పండి అనగానే కళావతి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నేను నా బిడ్డ మేమిద్దరం కలిపి ఉండడం నీకు ఇష్టం లేదా? ఆ బిడ్డ వేరొకరి బిడ్డ అని చెప్పి అంటావేంటి? వాడు నా రక్తం పంచుకు పుట్టిన బిడ్డ, వాడు నా వాడు నాకు కన్న కొడుకు అని చెప్పి అందరి ముందు చాలా గట్టిగా మాట్లాడతాడు. ఆ మాటలకి కావ్య ఒక్కసారిగా ఇంకా ఏమి మాట్లాడలేక సైలెంట్ అయిపోతుంది. కళ్ళు వెంట నీళ్ళు వస్తాయి కావ్యకి. అసలు ఏం జరుగుతుంది నా లైఫ్, నా లైఫ్లో అసలు ఏం జరుగుతుంది? ఈయన నిజంగా తప్పు చేశానని అంత గట్టిగా చెప్తున్నా కూడా నా మనసు ఎక్కడో ఈయన తప్పు చేయలేదని నా మనసు నాకు చెప్తుంది అని చెప్పి ఇక ఒక్కసారిగా ఇక ఆ రకంగా చూస్తూ ఉంటుంది. ఇంతలో కళ్యాణ్ వచ్చి, అన్నయ్య ఎందుకన్నయ్యా ఈ రోజుకి ఈ పవర్ ఆఫ్ పట్టా విషయం దేనికి? నువ్వు ఎప్పటికైనా మునుపట్లాగే ఆఫీస్కి వస్తావు, అలాగే నీ ఎండి స్థానం నీకే ఉంటుంది. ఏదో ఇప్పుడు అందరూ ఏదో నీ మీద కొన్ని అవాక్కులు వచ్చాయని ఏదో ప్రస్తుతానికి టెంపరీగా నేను నీ స్థానంలోకి వస్తానన్నాను తప్పించి ఈ పవర్ ఆఫ్ పట్టా నా పేరు మీద వద్దన్నయ్యా అని చెప్పి ఇక కళ్యాణ్ కూడా అంటాడు. ఇక సుభాష్ అయితే, చూడు రాజ్, అన్ని విషయాల్లో కూడా అందరికీ ఇష్టం ఉంటేనే ఏ పనైనా చెయ్యాలి. నీ భార్య విషయంలో నువ్వు సమాధానం చెప్పకుండా పవర్ ఆఫ్ పట్టాని ఏ రకంగా రాద్దాం అనుకుంటున్నావు? కావ్యకి నువ్వు పవర్ ఆఫ్ పట్టా రాయటం ఇష్టం లేదు, దానికి సమాధానం చెప్పు. నిజానికి ఇదంతటికీ కారణం నిజంగానే ఆ బిడ్డే. ఆ బిడ్డ విషయంలో నువ్వు ఉన్న నిజం ఏదో చెప్తే దాన్ని బట్టి ఇంట్లో వాళ్ళందరూ ఒక నిర్ణయం తీసుకుంటారు అని చెప్పి సుభాష్ అంటాడు. ఇక వెంటనే అక్కడే ఉన్న అనామిక, ఏంటి కావ్యక్క ఏంటి? నిజానికి నేను ఎప్పటి నుంచో అనుకుంటూ ఉన్నదాన్ని, నిజానికి కవిగారి విషయంలో మీరు నిజంగా కన్నతల్లిలాగా చూస్తారేమో, అందుకే కవిగారు ఇక కావ్య వదిన మా వదిన దేవత దేవత అంటూ ఉంటారేమో అనుకున్నాను. కానీ ఇప్పుడు అర్థమవుతుంది ఈ రోజుకి. ఇక కవిగారికి బావగారు పవర్ ఆఫ్ పట్టా రాయడం నీకు ఇష్టం లేదు, ఎందుకంటే ఎప్పుడు కూడా రాజ్ భార్యగా రాజ్ బావగారి భార్యగా నువ్వే ఇక పెత్తనం చలాయించాలి, ఈ ఇంటికి మహారాణిలాగా ఉండిపోవాలి. అందుకే ఆ బాబు ఇక బావగారు వచ్చి నాకు పుట్టిన బిడ్డ అని చెప్పి అంత గట్టిగా చెప్తున్నా కూడా ఇంకా నువ్వు ఏ హోప్స్తో నువ్వు ఇంకా బావగారి పవర్ ఆఫ్ పట్టా రాయొద్దని ఎలా చెప్తావు? అది బావగారికే నచ్చట్లేదు, ఎందుకంటే ఆయన తప్పు చేశారు కాబట్టి అని చెప్పి అనామిక అంటుంది. ఇక వెంటనే స్వప్న అంటుంది, ఏ పిల్లకాకి మధ్యలో నువ్వెందుకు మాట్లాడుతున్నావు? ఇక్కడ ఇంతమంది పెద్ద పెద్దలు అందరూ మాట్లాడుకుంటున్నప్పుడు మధ్యలో నువ్వెందుకు వస్తున్నావు? ఇక కావ్య మాట చెప్పింది అంటే దాని వెనక క్లియర్గా ఒక అర్థం ఉంటుంది నిజంగానే. ఇక రాజ్ నువ్వు నీ బిడ్డ అని చెప్పి చెప్తున్నావు కదా, మరి నీ బిడ్డ అయినప్పుడు నీ బిడ్డను తీసుకొని ఒక్కడవే ఉండడం ఏంటి? ఖచ్చితంగా బిడ్డ తల్లి ఎక్కడుంది? నువ్వు వచ్చి చాలా రోజులవుతుంది, కానీ ఆ బిడ్డ తల్లి గురించి మాత్రం నువ్వు చెప్పట్లేదు. అలాంటప్పుడు అది నీ బిడ్డ అని చెప్పి ఏంటి గ్యారంటీ అని చెప్పి అంటుంది ఇక స్వప్న. స్వప్న మాటలకి ఇక వెంటనే రాజ్, చూడు స్వప్న, వీడు నా కన్న కొడుకు, వాడి తల్లి గురించి ఆ అన్ని విషయాలు తర్వాత, వాడైతే నా కన్న కొడుకని నేనే చెప్తున్నప్పుడు మీ అందరికీ ఏంటి అభ్యంతరం అనగానే ఇక వెంటనే ఇక అక్కడే ఉన్న అపర్ణ అందరూ ఆగండి అని చెప్పి గట్టిగా అరుస్తుంది. అందరూ సైలెంట్ అయిపోతారు. ఏంటి ఏం మాట్లాడుతున్నావు రాజ్? నీ బిడ్డని నీకు పుట్టిన బిడ్డ అని చెప్పి నువ్వు గట్టిగా చెప్పడం కాదు, దానితో సహా ప్రూఫ్తో సహా ఇంటి ఇంట్లో పెట్టాలి. నువ్వు ఏదో నాకు పుట్టిన బిడ్డ, నా రక్తం పంచుకుని బిడ్డని బిడ్డ అని చెప్పి నువ్వు నోటితో చెప్పేస్తే ఎలా నమ్ముతాం? తీసుకొస్తే ఆ బిడ్డ తల్లినైనా తీసుకురావాలి, లేదంటే ఆ బిడ్డ నీకు పుట్టాడా అన్న విషయం అన్నా విత్ ప్రూఫ్తో సహా చూపించాలి. అవేమీ లేకుండా వాడు నా బిడ్డ అని చెప్పి నువ్వు చెప్పిన వెంటనే కూడా నమ్మటానికి మేమేమీ పిచ్చివాళ్ళం కాదు అని చెప్పి అపర్ణాదేవి రివర్స్ గేర్లో మాట్లాడుతుంది. ఇక దెబ్బకి రాస్ ఒక్కసారిగా అవాక్కైపోతాడు. అదేంటి మమ్మీ ఏం ప్రూఫ్ చూపించాలి అనగానే వెంటనే ఇక ఇందిరాదేవి, అదేంట్రా మనవడా ప్రూఫ్ చూపించడం అంటే అంతే తెలీదా నీకు? ఖచ్చితంగా నీకు ఈ బిడ్డ పుట్టాడా లేదా అన్నది డిఎన్ఏ టెస్ట్ చేస్తే తెలిసిపోతుంది కదా. అప్పుడు కావ్య మనసులో కూడా నువ్వు తప్పు చేసావో ఒప్పు చేసావో తెలిసిపోతుంది కాబట్టి నీ నిర్ణయానికి అప్పుడు పవర్ ఆఫ్ పట్టాయే కర్మ, ఇక నువ్వు ఏది చెప్తే అదే జరుగుతుంది కదరా మనవడా, ఖచ్చితంగా డిఎన్ఏ పరీక్షకి సిద్ధంగా ఉండు అని చెప్పి ఇందిరాదేవి కూడా అంటుంది. ఇక వెంటనే రాజ్కి ఏం చెయ్యాలో అర్థం కాదు. అంటే నా మాట లెక్కలేదా మీకెవరికి అనగానే, లెక్క ఉంది కాబట్టే ఇదిగో ఈ అగ్ని పరీక్ష, ఒకప్పుడు శ్రీరామచంద్రుడు సీతమ్మదేవికి అగ్ని పరీక్ష చేసినట్టు ఈరోజు మా శ్రీరామచంద్రుడైన రాజుకి ఇక అగ్ని పరీక్ష జరిపించినట్టే. నిజంగా నువ్వు చెప్పింది నిజమైతే ఈ బాబు నీకు పుట్టిన వాడైతే డిఎన్ఏ టెస్ట్కి సిద్ధంగా ఉండరా, నువ్వెందుకు కంగారు పడుతున్నావు అని చెప్పి ఇందిరాదేవి అంటుంది. ఇక ఏం చెయ్యాలో తెలియక మీరు మీరన్నట్టే కదా, నేను కూడా ఎండి స్థానం నుంచి పక్కకు వచ్చేసాను. అలాంటప్పుడు నా చేతిలో పవర్ ఉండి ఇక కళ్యాణ్ చేతిలో సీటు ఉంటే ఏంటి, అందుకే నా చేతుల మీదుగా పవర్ ఆఫ్ పట్టా ఇద్దాం అనుకుంటున్నాను అనగానే అదంతా ఒకప్పుడు ఆలోచన, కానీ ఇప్పుడు మాత్రం ఇక నీ భార్య అంత గట్టిగా మీకు పుట్టిన బిడ్డ కాదు అని చెప్పి అంత ఇదిగా మాట్లాడుతున్నప్పుడు కావ్య మాటలకు కూడా ఒక విలువ ఉంటుంది కదరా. ఖచ్చితంగా నువ్వు డిఎన్ఏ టెస్ట్ చేయించుకోవాల్సిందే. ఇక ఈ విషయంలో ఎలాంటి మార్పులు చేర్పులు లేవు. ఇక నీ డిఎన్ఏ టెస్ట్ అయిన తర్వాత దాని ప్రకారం రిజల్ట్ వచ్చినాక అప్పుడు అప్పుడు సొంతగా నేను తాతయ్య గారు ఇద్దరం కలిసి వీలునామాకు సంబంధించినవి అలాగే పవర్ ఆఫ్ పట్టాకు సంబంధించినవి అన్ని విషయాలు కూడా పెద్దలుగా ఇంటి పెద్దలుగా మేం చూసుకుంటాం అని చెప్పి ఇందిరాదేవి చాలా గట్టి నిర్ణయం తీసుకొని స్ట్రాంగ్గా మాట్లాడుతుంది. ఇక వెంటనే రాజ్కి ఏమనాలో అర్థం కాదు. ఇక బిడ్డను తీసుకొని లోపలికి వెళ్ళిపోతాడు రాజ్. ఇక వెంటనే కావ్య అమ్మమ్మ గారు అని చెప్పి ఇక ఇందిరాదేవి దగ్గరికి వస్తుంది. ఎవరికి వాళ్ళు అందరూ కూడా ఇక అక్కడి నుంచి వెళ్ళిపోవటంతో అమ్మమ్మ గారు మీరు నిజంగా చాలా గ్రేటు, ఇక మాటల్లో మాట ఇక డిఎన్ఏ టెస్ట్కి మీరు అందరి ముందు కరెక్ట్గా అడిగారు అనగానే, ఇదిగో నువ్వు చాలా తింగరదానివి, నా మనవడి సంగతి నాకు తెలీదా, వాణ్ణి ఏ రకంగా మాట్లాడాలో నాకు బాగా తెలుసు. వాడు ఎప్పుడైతే ఈ బిడ్డ గురించి తల్లి గురించి ఒక్క మాట కూడా మాట్లాడినప్పుడే నాకు అనుమానం వచ్చింది. నువ్వు చెప్పినట్టు నిజంగా వాడు నిన్ను వదిలించుకోవాలి అనుకుని వాడి మనసులో ఉన్నప్పుడు శ్వేత నేను ఇద్దరం పెళ్లి చేసుకోబోతున్నాము అని చెప్పి చాలా కట్టుకథ అల్లాడు. అలాంటప్పుడు అప్పుడే నిజంగా ఈ బిడ్డ పుట్టి ఉన్నాడు కాబట్టి ఈ బిడ్డను తీసుకుని వచ్చి, చూడు కళావతి, ఈ బిడ్డ నా బిడ్డ, నేను ఇక ఒక బిడ్డకి తండ్రిని, ఖచ్చితంగా నీతో నేను కాపురం చేయలేను, ఇక నువ్వు నా లైఫ్లోంచి వెళ్ళిపో అని చెప్పి నిజంగా వీడు తప్పు చేసుంటే ఎప్పుడో చెప్పేవాడు. కానీ వీడు తప్పు చేయలేదని చాలా కరెక్ట్గా అర్థమవుతుందమ్మా కావ్య. అందుకే డిఎన్ఏ టెస్ట్ చేయిస్తే వీడి బండారం అంతా బయటపడుతుంది. ఆ బిడ్డ తల్లి గురించి అప్పుడైనా నిజం చెప్తాడు, అప్పుడైనా కనీసం ఇంట్లో అందరూ కూడా వీడిని దోషం చేయకుండా చూస్తూ ఉంటారు అని చెప్పి ఇందిరాదేవి అనటంతో ఇక కావ్య చాలా సందడి పడిపోతుంది.
అమ్మమ్మ గారు మీరు అన్నట్టుగా ఆయన తప్పు చేయలేదని నా మనస్సాక్షి నాకు చెప్తుంది. ఆయన ఎప్పుడు కూడా ఎవరిని కూడా చూసి వెరగరు. అంతెందుకు, ఆయన మనసు చాలా మంచి మనసు. ఇక ఎప్పుడు కూడా ఒకరికి అన్యాయం చేయరు. అలాంటిది ఆయననే నమ్ముకొని ఉన్న నేను నాకు ఇంత అన్యాయం ఆయన చేస్తారంటే నా మనసు అంగీకరించట్లేదు అని చెప్పి అనగానే ఇక వెంటనే నువ్వు ధైర్యంగా ఉండు, రేపే ఇక డిఎన్ఏ టెస్టు రాజుకి జరుగుతుంది. ఆ రిపోర్ట్స్ ప్రకారం వాడి సంగతి ఏంటన్నది తేల్చేద్దాం. ఒకవేళ ఆ రిపోర్ట్స్లో ఏమన్నా తేడా అనిపిస్తే ఇక తల్లిని తీసుకొని వచ్చి ఆ తల్లికి బిడ్డను అప్పచెప్పి రాజ్ అసలు ఎందుకు ఇక నువ్వు భార్యగా ఉండగా ఆ తప్పు ఎందుకు చేయాల్సి వచ్చిందా అన్నది నేను గట్టిగా వాడిని నిలదీస్తాను. చివరాఖరికి వాడు ఏమన్నా తక్కువ ఎక్కువ చేస్తే ఇక నేను మాత్రం ఊరుకోను కావ్య. ఎందుకంటే ఖచ్చితంగా ఈ విషయంలో నేను చాలా స్ట్రిక్ట్గా ఉంటాను. అంతేకాదు నా మనవడని నా మనవడు చేసిన తప్పుని నేను వెనకేసుకురాను. అలా అని చెప్పి నువ్వు కూడా నాలాగే స్ట్రిక్ట్గా ఉండు. నా భర్త నా భర్తని ఇక బాధ పెట్టడం ఎందుకని, నా భర్తని ఎన్ని రకాలుగా నేను క్వశ్చన్ చేయడం ఎందుకని నువ్వు ఎప్పుడూ కూడా అనుకోవద్దు. వాడు తప్పు చేస్తే తప్పు చేసావని మొహం మీద చూపించి ఇక రాజ్ విషయంలో మార్చుకోవాలి. అంతేగాని తగుదనమ్మా అని చెప్పి ఇక పుట్టింటికి వెళ్ళిపోకూడదు అని చెప్పి అంటుంది ఇక ఇందిరాదేవి. ఇక అలాగే కావ్య అలాగే కావ్య ఇంకా ఇందిరాదేవి ఇద్దరు కూడా మాట్లాడుకుంటారు. ఇక మరొక వైపు రాజ్ టెన్షన్ చూడాలి. రాజ్కి ఏమీ అర్థం కాదు అసలు. ఇక నానమ్మేంటి అనవసరంగా డిఎన్ఏ టెస్ట్ వరకు వెళ్ళారు. ఇప్పటి వరకు ఎవ్వరు కూడా అసలు ఆ విషయమే ఎవరు ఎత్తలేదు. అలాంటిది సడన్గా డిఎన్ఏ టెస్ట్ వరకు వెళ్ళ వెళ్ళారంటే ఏంటి అర్థం? ఖచ్చితంగా ఇక టెస్ట్ రిపోర్ట్లో ఇక నిజమే వస్తుంది, అబద్ధం ఎందుకు వస్తుంది? వీడు నా కొడుకు కాదు కదా, వీడు నిజంగా నా కొడుకైతే రిపోర్ట్స్లో కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు నేను ఏం చెయ్యాలి అని చెప్పి ఇక అటు ఇటు టెన్షన్ పడుతూ తిరుగుతూ ఉంటాడు రాజ్. ఇక ఇంతలో ఇక బిడ్డ ఏడుస్తూ ఉంటాడు. వెంటనే రాజ్, ఓ నాన్న ఎందుకు ఏడుస్తున్నావు నాన్న, వీళ్ళందరూ కూడా నన్ను నిన్ను ఇద్దరిని వేరు చేద్దామని అనుకుంటున్నారు, కానీ మన ఇద్దరిని ఎవ్వరూ వేరు చేయలేరు నాన్న, నీకు నేనున్నాను, ఈ డాడీ ఎప్పుడూ నీతోనే ఉంటాడు అని చెప్పి ఇక వెంటనే కూడా ఇక ఇక రాజ్ అయితే ఒక కబోర్డ్ని తెరిచి కబోర్డ్లోంచి ఒక ఫోటోని ఇక బాబుకి దగ్గర నుంచి చూపిస్తాడు. ఇక రాజ్ చూపించిన ఫోటోని చూసి బాబు అయితే ఆ ఫోటోని చూసి ఒక్కసారిగా పగలపడి బోసి నవ్వులు నవ్వుతూ ఉంటాడు. ఇక రాజ్ వెంటనే కూడా కళ్ళు వెంట ఒక్కసారిగా నీళ్లు వస్తాయి రాజ్కి. ఇక నేను ఎంత పాపం చేశాను, ఈ పసిబిడ్డ విషయంలో నేను చాలా అన్యాయం చేశాను అని చెప్పి ఇక బాబుని హత్తుకుంటాడు. ఇక వెంటనే కావ్య అయితే ఎవరబ్బా ఏం చూపించాడు బాబుకి, అసలు ఆ పసిబిడ్డ అంత ఇదిగా ఎందుకు నవ్వాడు, ఇక బా బాబు నవ్వగానే ఈయన ఎందుకు అంత ఎమోషనల్ అయిపోతున్నారు, అసలు ఆ ఫోటోను ఏముంది, అది ఎక్కడ దాచిపెట్టారు అని చెప్పి ఇక మొత్తానికి అక్కడి నుంచి అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది రాజ్ని కావ్య. ఇక వెంటనే రాజ్ అటు ఇటు చూస్తాడు. వెంటనే ఇక కావ్య పక్కకి తప్పుకుంటుంది. ఇక వెంటనే ఆ వస్తువులన్నీ బ్రీఫ్ కేసుకు సంబంధించినవన్నీ కూడా ఇక ఎవరు చూడకుండా సీక్రెట్ లాకర్లో పెడతాడు. ఇక ఆ లాక్ అండ్ కీస్ని జాగ్రత్తగా ఇక ఒక కబోర్డ్లో దాచిపెడతాడు. ఇక అదంతా కూడా ఇక కావ్య రాజ్కి తెలియకుండా చూస్తుంది. ఇక వెంటనే కావ్య మనసులో అనుకుంటుంది, ఖచ్చితంగా ఈయన ఆ బాబుకు సంబంధించిన డీటెయిల్సే ఆ కబోర్డ్లో పెట్టుంటారు. ఈ విషయం ఇంతవరకు నాకు తెలియలేదు. ఈయన ఈ విషయంలో ఏదో దాస్తున్నారు. ఈయన మనసులో ఉన్న విషయాన్ని ఇక ఖచ్చితంగా ఆ కబోర్డ్లోనే ఉండుంటుంది. రేపు ఎలాగో డిఎన్ఏ టెస్ట్కి ఇక శాంపిల్స్ ఇస్తారు. ఖచ్చితంగా వన్ వీక్ అయితే ఇక రిజల్ట్ కోసం వెయిట్ చేయాలి. ఈ లోపల ఈయన మనసులో అసలు ఏం దాగుంది అన్నది తెలుసుకోవాలంటే ఈయన లేని టైంలో ఈ కబోర్డ్లో ఉన్నది చూడాలి అని చెప్పి కావ్య అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలో ఇక వెంటనే కూడా ఇక రా రాజు అయితే కావ్య రావటం చూసి వెంటనే కూడా నిద్రపోతున్నట్టు నటిస్తాడు. ఇక వెంటనే ఏవండి అని చెప్పి పిలుస్తుంది. పిలవగానే ఇక రాజు అయితే పలకడు. అవునవును, మీరెందుకు పలుకుతారు? ఒకవేళ నిద్రపోతున్నా వాళ్ళు పలకలేమో, ఒకవేళ నిద్ర లేకపోయినా కూడా వాళ్ళు పలుకుతారేమో, కానీ మీలాగా నటించే వాళ్ళు ఎప్పటికీ కూడా పలకలేరు అనగానే ఒక్కసారిగా ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, నేనేంటి నటించడం ఏంటి అని చెప్పనగానే, అదేంటండి మీరెందుకు అంత కంగారు పడుతున్నారు, మీరు నిద్రపోతున్నారు కదా, మీరు నిద్రపోతున్నట్టు నటిస్తున్నారా అనగానే వెంటనే ఇక రాజు అయితే నీతో మాట్లాడినా ఇక ఇంకేమన్నా మాట్లాడినా ఒకటే, ఇప్పుడు నాకు చాలా హెడ్డేక్గా ఉంది అనగానే, అవునవును ఖచ్చితంగా హెడ్డేక్ వస్తుంది, ఎందుకంటే మీరు చేసే పనులు అలా ఉంటాయి కాబట్టి. అయినా హెడ్డేక్ వస్తే ఏంటి ఏమొస్తే ఏంటి, టెస్ట్ అయితే ఖచ్చితంగా రేపు చేయించుకోవాల్సిందే అని చెప్పి అనగానే ఇక రాజు అయితే చేయించుకుంటాను, ఏ నాకేమన్నా భయమా, నా కొడుకు ఖచ్చితంగా నా కొడుకనే అందరికీ తెలుస్తుంది, అప్పుడైనా తమరు ఇంటిలోంచి దయచేస్తారేమో కదా అనగానే వెంటనే సీరియస్గా రాజ్ మొహం వంక చూస్తుంది కావ్య. ఏంటి ఏం మాట్లాడుతున్నారు మీరు, నేను గనక మా ఇంటికి వెళ్ళిపోతే మీరు ఈ బిడ్డతో ఇక మీరు ఏమీ చేయలేక అలానే చూస్తూ ఉండిపోతారు. ఇప్పటికే ఈ బిడ్డ విషయంలో మూడు వంతులు పనంతా నేనే చేస్తున్నా, పేరుకు నా కొడుకు నా కొడుకు అంటారు కానీ ఒక్క నిద్రపుచ్చడం కూడా రాదు అని చెప్పి ఇక కావ్య అయితే రాజ్ మొహం మీదే ఇక దుప్పటి పడేసి తనకు తానే నిద్రపోతుంది. ఇక మార్నింగ్ అవుతుంది. ఇంట్లో అందరూ కూడా ఇక డిఎన్ఏ టెస్ట్ కోసం రాజు విషయంలో ఇక పంపిస్తారు.
రాజ్ అయితే మొత్తానికి ఇక హాస్పిటల్కి వెళ్తాడు. శాంపిల్స్ ఇస్తూనే ఖచ్చితంగా ఈ హాస్పిటల్లో నాకు తెలిసిన వాళ్ళు ఉంటారు, ఇక వాళ్ళకి ఏదో ఒక రకంగా మేనేజ్ చేసి ఇక రిపోర్ట్ని రాంగ్గా ఇమ్మంటాను అని చెప్పి వెంటనే కూడా రాజ్ అయితే ఇక చుట్టుపక్కల చూస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడే ఉన్న కావ్య అలాగే ఇందిరాదేవి, ఏంటి అటు ఇటు చూస్తున్నావు, వెళ్ళి శాంపిల్ ఇవ్వు, ఖచ్చితంగా రిజల్ట్ వస్తుంది, ఆ తర్వాత నీ తిక్క కూడా కుదురుతుంది అని చెప్పి ఇక మనసులో ఇందిరాదేవి అనుకుంటూ ఉంటుంది. మరొక పక్క భగవంతుడా, నా మనవడు చెప్పిన విషయాలన్నీ కూడా అబద్ధాలని తేలిపోవాలి, ఆ పిల్లవాడు ఇక నా మనవడికి పుట్టినవాడు కాదని తేలిపోవాలి అని చెప్పి ఇక అక్కడే ఉన్న వినాయకుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇక ఒక పక్క కావ్య ఇక్కడ రిపోర్టు వచ్చే లోపల నేను ఆయన దాచిపెట్టిన కబోర్డ్లో ఉన్న విషయం ఏంటనేది తెలుసుకోవాలి అని చెప్పి ఇక కావ్య కూడా దండం పెట్టుకుంటుంది దేవుడికి. కన్నయ్య, నువ్వు మాయలవాడివి, ఒక్కొక్కసారి నవ్విస్తావు, ఒక్కోసారి ఏడిపిస్తావు. ఇప్పుడు నా జీవితమే ఇక ఒక మాయలో ఉంది. ఖచ్చితంగా ఆ మాయ పొరల్ని ఇక తీసివేసి నా బ్రతుకుని కాపాడు భగవంతుడా. ఆయన చెప్పిన విషయాలన్నీ కూడా ఇక అబద్ధాలని తేల్చేసి ఆ రిపోర్ట్లో ఇక మంచిగా వచ్చేలాగా కాపాడు అని చెప్పి ఇక కావ్య కూడా దండం పెట్టుకుంటుంది. ఇక రాజు అయితే ఇక వెంటనే శాంపిల్స్ ఇచ్చి అక్కడే ఉన్న డాక్టర్ గారితో ఇక మాట్లాడచ్చు, ఖచ్చితంగా నాకు ఫేవర్ చేస్తాడు, నాకు తెలిసిన డాక్టర్ కదా అని చెప్పి ఇక రాజు అయితే చాలా హ్యాపీగా ఇంటికి వచ్చేస్తాడు. ఇక వచ్చేసిన తర్వాత ఇక ఖచ్చితంగా కావ్య రాజ్ ఇక ఎప్పుడు ఇంట్లో నుంచి బయటకు వెళ్తాడా అని చెప్పి గమనిస్తూ ఉంటుంది. ఇక ఇంతలోనే ఇలానే రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకవైపు అనామిక అయితే ఇక కావ్య ఖచ్చితంగా నోటి దాకా వచ్చిన ముద్దని కింద నేలపాళ్ళు చేసినట్టుగా ఇక నా భర్తని పవర్ ఆఫ్ పట్టా ఇచ్చి చివరాఖరికి ఇక చెక్ పవర్ ఇచ్చే లోపలే మొత్తం చెడగొట్టింది. లేదంటే ఈ పాటికి ఖచ్చితంగా ఇంటి వాళ్ళ అప్పులు సగానికి సగం తీరిపోయేవి. ఏదైనా కిమ్మిని బొమ్మం చేసి ఇక చెక్కుని రాయించుకునేదాన్ని. ఇంకా అంతగా అయితే ఖచ్చితంగా ఫస్ట్ నైట్ ఈ రోజే ముహూర్తం పెట్టించుకునేదాన్ని. ఈ కావ్య ఎప్పటి నుంచో ఇలాగే చేస్తుంది అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటుంది. ఇక రాజ్ అయితే ఇక రిపోర్ట్ గురించి హాస్పిటల్లో డాక్టర్తో ఇక ఫోన్లో మాట్లాడతాడు. మొత్తానికి ఆ బాబు తనకు పుట్టిన వాడే అన్నట్టుగా సర్టిఫికేట్ని ఇమ్మని చెప్పి అంటాడు. ఇక దానికి ఎంత డబ్బు కావాలన్నా డాక్టర్కి ఇస్తానని రాజ్ అయితే ఒప్పందం కుదుర్చుకుంటాడు. ఇక సార్ మీరు చెప్పినట్టే చేస్తాను సార్, కానీ రేపటి రోజు ఇంకా వేరే హాస్పిటల్లో మళ్ళా మిమ్మల్ని చెకప్కు తీసుకొని వెళ్తే అప్పుడు ఖచ్చితంగా మీ విషయం తేలిపోతుంది కదా అంటే అదంతా చూసుకుంటాను, ప్రస్తుతానికే నువ్వు రిపోర్ట్ రెడీ చెయ్యి అని చెప్పి ఇక రాజు అయితే ఇక డబ్బు ఆశ చూపించి ఇక డాక్టర్ గారిని రిక్వెస్ట్ చేసి అడుగుతాడు. ఇక వెంటనే సరే సార్, మీరు చెప్పినట్టే రిజల్ట్ మీ పుట్టిన బాబే అని చెప్పి మేము ఇస్తాము అని చెప్పి ఇక రిపోర్ట్ని అయితే రెడీ చేసి పెట్టుకుంటాం. ఇక రాజ్కి ఫోన్ వస్తుంది నెక్స్ట్ డే. ఇంట్లో అందరూ కూడా ఏంట్రా రాజ్ అనగానే రిపోర్ట్స్ వచ్చాయంట, వాళ్ళు ఇక ఆన్లైన్లో మనకి రిజల్ట్ పంపించరు, వెళ్ళి తెచ్చుకోవాల్సిందే, అందుకే వెళ్తున్నాను అనగానే ఇక వెంటనే కావ్య అక్కడి నుండి చూస్తూ ఉంటుంది. కావ్య నువ్వు కూడా వెళ్తావా అని చెప్పి ఇందిరాదేవి అంటూ ఉంటే, లేదమ్మమ్మ నాకు ఇంట్లో పనుంది, రిపోర్ట్ ఆయనే తీసుకొని వస్తా అని చెప్పి వెంటనే కూడా ఇక పట్టి పట్టినట్టుగా ఉంటుంది కావ్య. ఏంటి ఈ కళావతి ఏంటో తేడాగా అనిపిస్తుంది, కొంపతీసి నా మీద నమ్మకం వదిలేసినట్టుంది. ఇక రిపోర్ట్ తీసుకొని వచ్చినాక ఖచ్చితంగా ఇక నేను తప్పు చేశానని ఫిక్స్ అయిపోతుంది కళావతి. కానీ ఏం చేయను, ఖచ్చితంగా ఈ విషయంలో నేను ఏమీ చేయలేను. నా బిడ్డ అని చెప్పి చెప్పడానికి ఇక ఈ ఒక్క ప్రూఫ్ని నేను మార్చాలి, కాకపోతే ఇక నేను తప్పు చేస్తున్నానని నాకు తెలుస్తుంది, కానీ ఇక ఏమీ చేయలేను అని చెప్పి ఇక రాజు అయితే హాస్పిటల్కి బయలుదేరి వెళ్ళిపోతాడు. ఇక వెంటనే కావ్య ఇక డోర్ని క్లోజ్ చేసుకొని రాజ్ పెట్టిన కీస్ని తీసుకుని వెంటనే డోర్ని ఓపెన్ చేస్తుంది. ఇక ఓపెన్ చేసిన వెంటనే కూడా ఇక బ్రీఫ్ కేస్ కనిపిస్తుంది. ఇక అందులో అది బలవంతం మీద అన్నీ కూడా ఓపెన్ చేసి పెడుతుంది. అందులో ఇక బాబుకు సంబంధించిన అన్ని విషయాలు కూడా తెలిసిపోతాయి. బాబు కన్న తల్లిదండ్రులు, బాబు బర్త్ సర్టిఫికేటు, బాబుకి ఏ బ్లడ్ గ్రూపు అంతా కూడా డీటెయిల్గా ఇక బాబు హాస్పిటల్ ఫైలు మొత్తం కూడా ఉంటుంది. బాబుకి హెల్త్ ఇష్యూ కూడా ఉంటుంది. అది చూసి వెంటనే ఇక కావ్య షాక్ అవుతుంది. కానీ ఏంటి అసలు బాబుకు సంబంధించినవన్నీ కూడా ఈ కేసులో ఉన్నాయి, ఈయన తండ్రి కానే కాదు, ఇక బాబు ఇక ఈ తల్లిదండ్రులు వీళ్ళు అని చెప్పి ఇక వెంటనే చూస్తుంది. అందులో వెన్నెల అని రాసుంటుంది. ఇక ఫాదర్ పేరు ధీరజ్ అని ఉంటుంది. వెంటనే అది చూసి ఈయన చాలా తన ఫ్రెండ్ అయిన ధీరజ్ గురించి చాలాసార్లు కొంప తీసి ఇక ఆయన ఫ్రెండ్ బాబు అన్నమాట అని చెప్పి ఇక వెంటనే కూడా ఇక కావ్యకి చాలా ఆనందం వేస్తుంది. కానీ ఒక్కసారిగా ఇక అందులో ఉన్న ఫోటోను చూసి దెబ్బకి షాక్ అయిపోతుంది కావ్య. ఇక ధీరజ్ అలాగే ఇక వెన్నెల ఇద్దరు కూడా యాక్సిడెంట్లో పోయినట్టుగా ఇక అందులో ఎఫ్ఐఆర్ కాగితం కనిపిస్తుంది కావ్యకి. ఇక వెంటనే షాక్ అయిపోతుంది. ఈ పసిపిడి ఇక తండ్రులు లేరా, వీళ్ళిద్దరూ చనిపోయారా అని చెప్పి కళ్ళ వెంట నీళ్ళు వస్తాయి కావ్యకి. వెంటనే కూడా ఆ ప్రూఫ్స్ అన్నీ కూడా ఇక బ్రీఫ్ కేస్ నార్మల్గా పెట్టేసి ఖచ్చితంగా రిపోర్ట్ అయితే రాంగ్ వస్తుంది, ఇక ఈయన తప్పించుకోకుండా విషయం మొత్తం బయట పెడతారు అని చెప్పి ఇక కావ్య కూడా చాలా డేర్గా ఉంటుంది ఇంట్లో. ఇక రాజు అయితే ఇక రిపోర్ట్ని తీసుకుని వస్తూ దారిలో ఖచ్చితంగా కళావతి నన్ను ఇక మోసగాడనే అనుకుంటుంది. ఆ బిడ్డ కన్నా తల్లిని తీసుకురమ్మని మొన్నటి వరకు చెప్పిన మనిషి ఈ రిపోర్ట్ చూసి తను పుట్టింటికి వెళ్ళిపోతుంది. తప్పదు కళావతి, కొన్ని కావాలి అంటే కొన్ని వదులుకోవాలి అలా అని చెప్పి నీ జీవితాన్ని ఇక నేను నాశనం చేయలేను. ఇక రేపో మాపో ఖచ్చితంగా నేను చేసిన తప్పుకి నన్ను పోలీసులు తీసుకొని వెళ్తారు. ఖచ్చితంగా నేను పోలీస్ స్టేషన్కి అలాగే జైలుకి వెళ్ళిపోతే నా ఫ్రెండ్కి పుట్టిన బిడ్డ కాబట్టి నా తల్లి ఇక దగ్గరకు తీసుకొని వాడిని పెంచుతుంది, వాడిని ముద్దుగా చూసుకుంటుంది. కానీ నువ్వు జీవితాంతం ఇక ఈ ఇంట్లోనే ఎవరికి కూడా నువ్వంటే ఇష్టం లేదు. నీ వెంటనే అందరూ కూడా ఏదో ఒక మాటతో నిన్ను ఎప్పుడూ నీ మనసుని పాడు చేస్తూనే ఉంటారు. అలాంటప్పుడు నీకంటూ ఒకే ఒక్క దిక్కున్న నేను ఇక నేను జైలు పాలైతే నీ జీవితం ఏమవుతుంది? ఖచ్చితంగా నువ్వు నా నుంచి వెళ్ళిపోవాలి, అసహించుకొని వెళ్ళిపోవాలి అని ఇక వెంట కూడా కావ్య గురించి ఆ విషయాన్ని దాచిపెట్టి ఇక ఇంటికి తీసుకొని వస్తాడు రిపోర్టు. అందరూ కూడా హాల్లో ఆ రిపోర్ట్ కోసం ఎదురు చూస్తూ ఉంటే ఇక రాజు అయితే వచ్చి వెంటనే సీరియస్గా కళావతి కళావతి చెప్పి పిలుస్తాడు. ఇక స్వప్న అలాగే అందరూ కూడా హాల్లో ఇక వెయిట్ చేస్తూ ఉంటే రాజు ఒక్కసారిగా వచ్చి రిపోర్ట్ని, కళావతి ఇదిగో ఈ రిపోర్ట్ గురించే కదా నువ్వు ఎదురు చూస్తున్నావు, ఈ రిపోర్ట్ చూడు, ఈ రిపోర్ట్ చూసి ఇంకా నా గురించి నువ్వు నమ్మకాన్ని వదులుకుంటే చాలా మంచిది అని చెప్పి చేతిలో పెడతాడు. ఆ రిపోర్ట్ చూసి కావ్య షాక్ అయిపోతుంది. ఆ బాబు ఇక రాజ్ బాబులాగా రిపోర్ట్ ఇచ్చేసరికి వెంటనే కూడా కావ్య నో, నేను నమ్మను, ఈ రిపోర్ట్ని నమ్మను అని చెప్పి అంటుంది. ఇక వెంటనే రాజు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి కళావతి, ఏంటి రిపోర్ట్ని నమ్మకపోవడం ఏంటి? మీరందరికీ తెలియని నిజం ఏంటంటే నిజంగానే ఆ బిడ్డ నా బిడ్డ. ఆ విషయం నేను చెప్తుంటే మీకు ఎవ్వరికీ అర్థం కాలేదు. చివరాఖరికి ఇక డిఎన్ఏ టెస్ట్లో కూడా నా బిడ్డ అని తేలినా కూడా రిపోర్ట్ని నమ్మనని ఎలా అంటావు అని చెప్పి కళావతి అంటే వెంటనే దేవి ఒక్కసారిగా గారిపోతుంది. అమ్మక ఇంకా నువ్వు గుడ్డిగా నమ్ముతున్నావా వీణ్ణి? వీణ్ణి ఇక నమ్మకం కాదు, నమ్మకానికే తెచ్చే మనుషులు. ఇక వీడు ఇన్నాళ్ళు కూడా ఎంతో మంచివాడని మేము చివరాఖరికి పవర్ ఆఫ్ పట్టాని కళ్యాణ్ చేతికి ఇవ్వకుండా వీడి మీదే ఉంచి పెట్టాము. ఎందుకంటే వీడు తప్పు చేయడని నా మనసు చెప్పింది. కానీ మొత్తానికి వీడు కూడా అందరిలాంటి వాడే అని చెప్పి నిరూపణ చేసుకున్నాడు. ఒరేయ్, నీకు ఇంత కూడా ఇంత కూడా ప్రేమ లేదురా? కట్టుకున్న భార్య అంటే ఆ భార్య జీవితాన్ని శాసించే హక్కు నీకెవరిచ్చారు? వేరొకరితో ఒక బిడ్డని కనడం ఏంటి? అసలు కావ్యలో ఏం తక్కువ అని చెప్పి ఇందిరాదేవి గట్టి గట్టిగా రాజుని ప్రశ్నిస్తుంది. ఇక వెంటనే రాజు అయితే ఏమీ మాట్లాడలేడు. ఇక వెంటనే రుద్రాని ఇదంతా పక్కన పెడితే కావ్య ఈ రిపోర్ట్ను కూడా నువ్వు నమ్మకుండా నో నో అని చెప్పి అంటే కుదరదు. ఆ రిపోర్ట్ని చూసావు కదా, ఇంకా వాడి గురించి నీకు అంతా అర్థమైపోయింది కదా. కాబట్టి నువ్వు ఇంట్లోంచి మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతే చాలా మంచిది. లేదంటే నువ్వు జీవితంలో అనవసరంగా ఇక కొన్ని కొన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. రేపో మాపో ఇక రాజు అయితే ఆ బిడ్డను తీసుకొని ఇక తనకి ఎవరైతే ఇష్టమో వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయినా వెళ్ళిపోతాడు, లేదంటే బిడ్డ తల్లినన్నా ఇంటికి తెచ్చుకుంటాడు. ఎందుకంటే లీగల్గా నువ్వు భార్యవైనా రాజు మనసులో నువ్వు లేవని అర్థమైపోతుంది కదా అని చెప్పి కావ్యని దబాయిస్తుంది రుద్రాణి. ఇక వెంటనే ఆపండి, మీరు ఎప్పుడు కూడా కొంచెం సందు దొరికితే చాలు ఎప్పుడు కూడా ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటారా? ఒక జీవితాన్ని కలపాలని ఎదురు చూడాలి కానీ విడిపోవాలని ఎదురు చూసే మనిషిని మిమ్మల్నే చూస్తున్నాను అని చెప్పి అనగానే, అంటే రాజ్ తప్పు చేసినా మొన్నటి వరకు తప్పు చేయలేదు తప్పు చేయలేదని చెప్పి ఇంటికి వేలాడావు, ఇప్పుడు తప్పు చేశాడని తెలిసినా కూడా ఇంకా ఇంటికి వేలాడుతూనే ఉంటావా? అంటే నీ నిజాయితీ ఏంటి? రాజుని చూసి పెళ్లి చేసుకున్నావా, ఈ డబ్బును చూసి చేసుకున్నావా అనగానే, షడప్, ఏం మాట్లాడుతున్నారు మీరు? నోటికి ఎంత వస్తే అంతే మాట్లాడతారా? నా భర్త తప్పు చేయలేదు, ఇదంతా కూడా తప్పు, ఎందుకంటే అసలు నిజం ఇక మీ ఎవరికి తెలియదు కాబట్టి అని చెప్పి ఇక పై రూమ్లోకి వెళ్ళి బ్రీఫ్ కేసుని తీసుకొని వచ్చి ఓపెన్ చేసి, నిజంగా బాబు మీ బిడ్డ అయితే బర్త్ సర్టిఫికెట్లో తండ్రి పేరు తల్లి పేరు ఎందుకు వేరుంది చెప్పండి? అసలు మీ ఫ్రెండు మీ ఫ్రెండ్ కొడుకుని తీసుకొని వచ్చి ఎంత ఇదిగా ఇన్ని అబద్ధాలు ఎందుకు చెప్తున్నారు? ఏ ఈ విషయంలో తారుమారయ్యి రేపటి రోజున మీరు ఇంట్లో నుంచి దూరం వెళ్ళిపోవాలని నిశ్చయించుకున్నారా? అసలు ఎందుకండి ఇంత నాటకం ఆడుతున్నారు? చివరాఖరికి ఇక డిఎన్ఏను కూడా మార్చేసేటంత తప్పేం చేశారండి మీరు అని చెప్పి ఇక ఇంట్లో అందరికీ కూడా కనబడేలాగా బ్రీఫ్ కేసులో ఉన్న ఇక బాబుకు సంబంధించిన విషయాలన్నీ బర్త్ సర్టిఫికెట్ అంతా కూడా బయట పెట్టేస్తుంది కావ్య. అదంతా చూసి ఇంట్లో వాళ్ళందరూ షాక్ అయిపోతారు. కావ్య వెంటనే కూడా, ఎందుకండి ఇంతగా మీరు ఎప్పుడూ అబద్ధాలు ఆడని మనిషి ఇన్ని విధాలుగా చివరాఖరికి ఇక డిఎన్ఏ టెస్ట్ని కూడా మార్చి ఇక ఈ బిడ్డ మీ బిడ్డ అని చెప్పి ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఏముంది అని చెప్పి అనగానే, అది కూడా బాబుకి ఒక హెల్త్ ఇష్యూ కూడా ఉంది, ఆ విషయం కూడా ఎందుకు దాచిపెడుతున్నారు, అసలు ఈ బాబుకి మీకు సంబంధం ఏంటి అని చెప్పి ఇక గట్టిగా నిలదీస్తుంది. ఇక వెంటనే ధీరజ్ విషయం మొత్తం కూడా రాజు అయితే ఇక చెప్తాడు. ఇక వీడి తల్లిదండ్రులు ఇద్దరు కూడా కార్ యాక్సిడెంట్లో చనిపోయారు. వాడు నన్ను చిన్నప్పటి నుంచి ప్రాణం కంటే ఎక్కువగా చూసుకునేవాడు. అలాంటిది వాడు కార్ యాక్సిడెంట్లో చనిపోయాడు. వాడు చనిపోతూ చనిపోతూ వాడిద్దరి ప్రేమకి ఇక అపురూపమైన గుర్తు వీడు. వీడిని నా చేతిలో పెట్టి చనిపోయాడు. వాడికి అమ్మైనా నాన్నైనా నేనే అని చెప్పి వాడికి మాట ఇచ్చాను. వాడికి పెద్ద హెల్త్ ఇష్యూ ఉంది. వాడికి ఇక వాడిని ట్రీట్మెంట్ చేసి వాడికి పెద్ద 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 డాక్టర్లతో ట్రీట్మెంట్ చేయించి వాడి లైఫ్ని సేవ్ చేయాలి. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో వీడిని ఇంటికి తీసుకుని వస్తే ఇంట్లో అందరూ కూడా నన్ను ఏమంటారు అన్నది పక్కన పెట్టేశాను. కేవలం నీ గురించి ఆలోచించాను కళావతి. ఈ బిడ్డని తీసుకొని వచ్చి ఇక నేను ట్రీట్మెంట్ చేసి పంపించాను. జీవితకాలం పాటు వీడు నాతోనే ఉంటాడు. ఎందుకంటే వీడు నా ఫ్రెండ్ కొడుకు. వాడు నేను వాడు ఇద్దరం కూడా ప్రాణ స్నేహితులం. నా గురించి వాడు ఎంతగానో లైఫ్ని రిస్క్ చేశాడు.
అలాంటప్పుడు వాడి బిడ్డ నా బిడ్డగా జీవితాంతం నా లైఫ్లోనే ఉండిపోతాడు. అలా అని చెప్పి బిడ్డకి నువ్వు తల్లి అవ్వాలని నేను కోరుకోవట్లేదు. అందుకే నిన్ను నా లైఫ్లోకి లాగి నా విషయంలో నిన్ను జోక్యం చేసుకోమని చెప్పి అనలేను. అందుకే నువ్వు మనసు విరుచుకొని నువ్వు పుట్టింటికి వెళ్ళిపోవాలని నేను ఈ నిజాన్ని దాచాను. ఎందుకంటే చేతులారా యాక్సిడెంట్ చేసి నేనే కాబట్టి ఈ బిడ్డ తల్లిదండ్రుల్ని ఇక దేవుడి దగ్గరికి పంపించాల్సి వచ్చింది కాబట్టి రేపు మాపో పోలీసులు వచ్చి నన్ను అరెస్ట్ చేసి తీసుకు వెళ్ళిపోతారు. అప్పుడు ఖచ్చితంగా అన్యాయం అయిపోయేది నీ లైఫే. అందుకే ముందు జాగ్రత్తగా నువ్వు ఇంట్లో నుంచి నా నుంచి వెళ్ళిపోవాలనే నేను ఇంత అబద్ధం ఆడాను అని చెప్పి రాజు అయితే అందరి ముందు ఇక తను ఎందుకు అని ఆ బాబుకు తండ్రి అని చెప్పి మాట్లాడాడో అవన్నీ కూడా చెప్తాడు. ఇక ఇంట్లో అందరూ కూడా ఆశ్చర్యపోతాడు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఇక రాజ్ తీసుకున్న నిర్ణయానికి ఇక అపర్ణాదేవి, ఇందిరాదేవి ఏమంటారు? ఇక కావ్య బిడ్డకి తల్లిగా ఉంటుందా, లేదంటే నిజానికి రాజ్ని పోలీసులు అరెస్ట్ చేస్తారా? ఏం జరుగుతుందో రేపటి ఎపిసోడ్లో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంతవరకు bye, take care, thank you for watching.